హాయ్ అండి, ఇప్పుడైతే మనం Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో ఉన్నాము. సో ఈ షాప్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఈ షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో చూశారు కదా, వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ప్రత్యేకమైన తగ్గింపు ధరలు అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడైతే మనం షాప్లోకి వెళ్దాము. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో అయితే రకరకాల లేటెస్ట్ వెరైటీస్ డిజైన్స్ వచ్చేసినాయి. సో మనమైతే ఇప్పుడు టాప్స్ వీడియో చూసేద్దాం. సో టాప్స్ అని చెప్పి ఇక్కడ కాటన్ శారీస్, లంగాలు, జాకెట్లు, నైటీస్ ఏంటి అనుకుంటున్నారా, పట్టు శారీస్. సో మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చక్కగా మీకు అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ అంటే క్యాట్లాగ్ వెరైటీస్ కానీ, క్యాట్లాగ్ మోడల్స్ కానీ రకరకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవ్వండి లంగావోని సెట్స్. నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్లో ఇంకా వెరైటీస్. సో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్ కలర్స్, క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందండి. అందరు శారీ సెక్షన్ చూసి టాప్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో టాప్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి ఇలా మనం పైకి వెళ్ళాలి. సో ఇలా మనం పైకి వెళ్ళినట్టయితే టాప్ సెక్షన్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్తున్నాము. సో కొత్త కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. కొత్త కొత్త పార్సిల్స్ మోడల్స్ అయితే మనోళ్ళు ఓపెన్ చేసేస్తున్నారు. డైలీ ఎప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో ఈ రోజు ఇప్పుడైతే లేటెస్ట్గా టాప్స్ వీడియోలో టాప్ సెక్షన్స్లో ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి అనేది మనమైతే ఓ లుక్ వేసేద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. మరి సండే స్పెషల్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఇక నుంచి సండే కూడా స్పెషల్ వీడియో మీకు గ్యారంటీగా వస్తుందండి. కానీ వచ్చే వీడియో కూడా మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది సండే మాత్రం స్పెషల్గా. సో మన షాప్ ఎక్కడుంది? ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయింది. గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈరోజు సండే స్పెషల్ వీడియో ఏంటనుకుంటున్నారా? జస్ట్ మీరు ఇప్పటి వరకు వినని ప్రైస్ నేను మీకు ఇస్తున్నాను. జస్ట్ 199 రూపాయలకే 3 పీస్ sets, top, bottom, చున్నీ మూడు వస్తాయండి. జస్ట్ 199 రూపీస్ మాత్రమే. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఈ రోజు ఈ 199లో ఏ మోడల్స్ ఉంటున్నాయి, ఏం వెరైటీస్ రాబోతుంది, మనమైతే వీడియోలోకి వెళ్ళి ఈరోజు మీకు అందిస్తున్నానండి ఒక సూపర్ ఆఫరు. సో చెప్పే కదా మీకు ఇంత ముందుగానే, మీరు Surat వెళ్ళండి, అహ్మదాబాద్ వెళ్ళండి, బొంబాయి వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, మీకు నచ్చిన చోటకి వెళ్ళండి, మనం ఇచ్చే ప్రైసెస్, మనం ఇచ్చే మోడల్స్ మీకు ఎక్కడా దొరకవు. సో ఎందుకని చెప్తున్నామంటే మన అన్నీ కూడా డైరెక్ట్ ప్రైసెస్ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న ఐటమ్ చూస్తున్నారా? ప్యూర్ జైపూరి కాటన్ అనమాట. ఎక్సెల్ సైజ్ వస్తుంది, ప్యూర్ ఒరిజినల్ జైపూరి కాటన్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీరు చూస్తుంది టాప్. ఇది బటన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, స్టోన్ వర్క్తో వస్తుంది బటన్ కూడా. ప్యూర్ జైపూరి కాటన్లో ఎక్సెల్ సైజ్. ఈ రోజు మనం వీడియోలో షేర్ చేసే అన్ని కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. సో చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది ప్యాంటు.
ఇది pant. So L size, XL size మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి ప్యాంటు, సో చున్నీ, సో దుప్పట్టా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పట్టా ఇస్తాడు ఐటమ్ మాత్రం. సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మన స్పెషల్ వీడియోస్ని. సో దుప్పట్టా చూడండి ఎంత పెద్దదిగా ఉందో. సో పెద్ద దుప్పట్టా ఇస్తాడండి. దుప్పట్టా కూడా చూడండి. So design fancy dupatta. So మరి 3 పీస్ set, pant top, sorry అండి, ప్యాంటు టాపు దుప్పట్టా మూడు కలిపి మన surat Bombay discount store నుంచి సండే స్పెషల్ ధమాకా వీడియోలో నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ ₹199 మాత్రమే. సో అన్స్టాపబుల్గా ఉంటాయి మన దగ్గర డిజైన్స్, మోడల్స్. ఇక మనల్ని టాప్స్లో కొట్టిన వాళ్ళు లేరు మనం, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్, డిజైన్స్ అలా ఉంటాయి. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. Grey colour, green colour, blue colour. So first design అండి. ఫస్ట్ డిజైన్ అందించా మీకు జస్ట్ 199 రూపీస్లో 3 పీస్ సెట్ మొట్టమొదటిసారిగా మనమే ఇస్తున్నాము. మీకు ఎక్కడ మార్కెట్లో దొరికినా ఈ ప్రైస్ దొరకదు. సో ఇప్పుడు దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయంటే మన దగ్గర 25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మరి అన్నీ ఒక వీడియో చూపించగలమా? చూపించలేము. సో అందుకని ఈరోజు కొన్ని వీడియోలో ఒక 5, 6, 7 డిజైన్స్ అనేది మీకు షేర్ చేస్తా. దాని తర్వాత ఇంకొక హెవీ ఐటమ్ ఉంది, అది కూడా షేర్ చేస్తా. సో తప్పకుండా రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ నేను 3 పీస్ సెట్స్లో సెకండ్ డిజైన్. సో సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ మాత్రం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎల్ సైజు, ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. Next second design. So designs అన్నీ కూడా నేను నిదానంగా ఇలానే పెడుతున్నాను. చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీంట్లో మాత్రం ఒక సెట్, రెండు సెట్లు చేయండి. మినిమం 3 సెట్స్ అయితేనే మాత్రమే పార్సిల్ చేస్తా. ఈ ప్రైస్కి ఇచ్చా కూడా మళ్ళీ ఒక సెట్ చేయండి అంటే మన వల్ల కాదు. మినిమం 3 సెట్స్ అంటే నేను వీడియోలో ఇప్పుడు చాలా డిజైన్స్ చూపిస్తాను. ఇంకొక రకం ఫ్యాన్సీ డిజైన్ కూడా ఉంది. ప్యాంటు టాపు వర్క్ వచ్చింది, 270 పడుతుంది. సో ఏదైనా తీసుకోండి, ఇవి తీసుకోండి, అవి తీసుకోండి, ఏమైనా మినిమం 3 సెట్స్ తీసుకోవాలా. సో అప్పుడు మాత్రమే ఈ ప్రైస్ అనేది మీకు ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి దీంట్లో కలర్స్ మ్యాచింగ్, పింక్, స్కై బ్లూ, ఇట్లా గ్రీను. సో 199 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. జస్ట్ 199 రూపీస్ మాత్రమే. సెకండ్ డిజైన్, థర్డ్ డిజైన్ చూసారా? డిజైన్స్ కూడా ఎంత ట్రెండీగా ఉన్నాయో. మొత్తం డిజైన్ చూసారా ఎంత 3D స్పెషల్గా చాలా ట్రెండీగా ఉన్నాయి కదా. డిజైన్స్ కూడా చాలా ఫ్యాన్సీగా వస్తాయండి. మొత్తం ప్యాంట్ కూడా ఆల్రెడీ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించా చూడండి. నడుము కూడా చూపిస్తుంది. నడుము కూడా ఎల్కి ఎక్సెల్కి వస్తుందండి, ఇద్దరికి సరిపోతుంది. సో ఎల్ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర దుప్పట్ట. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సరే, ఈ ప్రైసెస్కి మరి మీకు ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ దొరకవు, మన surat Bombay discount స్టోర్లో తప్ప. సో surat Bombay discount store ఎక్కడ ఉంది? ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంది. మరి ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి తక్కువ రేట్లో ఫ్యాన్సీ వెరైటీస్ మీరు డైలీ వీడియో రూపంలో చూడాలంటే ఏం చేయాలా?
మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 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 మనం ముందుకెళ్ళిపోదాం. ఇంకా కొత్త కొత్త ఆఫర్స్ ఇస్తా, తక్కువ ధరలో ఫ్యాన్సీ వెరైటీస్ ఇస్తా. చాలా మోడల్స్ మీకు డైలీ మనకు పార్సిల్ టు పార్సిల్స్ వస్తూనే ఉన్నాయి. కస్టమర్స్ చాలా మంది మనం అంటే ఇష్టపడే వాళ్ళు, మనం అంటే నమ్మిన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. సో డైలీ వస్తూనే ఉంటారు, డైలీ పార్సిల్స్ పార్సిల్స్ తీసుకెళ్తూనే ఉంటారు. కలర్స్ కాంబినేషన్ చూసారా? Orange, pink, sky blue, just 199 rupees మాత్రమే. 3 పీస్ sets just 199 rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్ కొంచెం కూడా స్కిప్ చేయొద్దండి, కొంచెం కూడా పక్కకి వెళ్ళొద్దు, ఎందుకంటే మంచి మంచి మోడల్స్ మిస్ అయిపోతారు. సో నెక్స్ట్ డిజైన్ చూసారా, డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పే కదా, అన్ని లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ ఇస్తాం మీకు అని. ఎంతో ఎక్సలెంట్ డిజైన్స్, ఎంతో excellent models, just 199 rupees మాత్రమే. 3 పీస్ సెట్స్ మీకు మన షాప్లో తప్ప ఎక్కడా దొరకవు. సో అది కూడా మళ్ళీ పోనీ ఒకవేళ మీరు అహ్మదాబాద్ వెళ్ళినా మీరు పార్సిల్ టు పార్సిల్ తీసుకోవాలా, అంతే కదా. ఒక పార్సిల్ ఎన్ని వస్తాయి? 200 పీసులో 150 పీసులు వస్తాయి. మరి పార్సిల్ టు పార్సిల్ తీసుకోవాలా. సో పార్సిల్ టు పార్సిల్ తీసుకొని మీకు అంత దూరం వెళ్తే వర్కౌట్. ఛార్జెస్ ఎంత పడతాయి, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది, విత్ GST ఎంత పడుతుంది, మీరు వెళ్ళి రావడానికి అప్ అండ్ డౌన్ ఛార్జెస్ ఎంత అవుతుంది, పోనీ వెళ్ళినా మీకు ఈ ప్రైస్లో దొరుకుతుందా? నా తెలిసి అయితే 99 100% దొరకదు. మన surat షాపు గుంటూరులోకి వచ్చేసేయండి, ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. మీకు ఎక్కడా దొరకని ప్రైసెస్ డిజైన్స్ నేను ఇస్తాను. సో అది గ్యారంటీ. అందుకే అంటున్నాను, ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Colours combination green colours combination కూడా ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. జస్ట్ 199 రూపాయల్లో. మరి ఇది అద్భుతమే కదా, అద్భుతం. నాకు అమరీష్ పూరి గుర్తొస్తున్నాడు, ఇది అద్భుతం మహా అద్భుతం అంటాడు శ్రీదేవిని చూసి. అట్లాగే సో చూడండి నెక్స్ట్ డిజైన్, L XL మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. సో టాప్ కూడా చూసారా ఎంత పొడుగుందో, టాప్ కూడా ఫుల్ లెంత్ వస్తుంది చూసారా, గమనించారా? సో అంటే మనం ప్రైస్ ఇవ్వడమే కాదు, దానికి తగ్గ క్వాలిటీ కూడా ఇవ్వాలి. బయట ఇలాంటి మార్కెట్లో మీరు కొనాలంటే మీకు తెలుసు, మీరు ఆల్రెడీ కొనే ఉంటారుగా. సో ప్రైస్ ఆల్రెడీ మీకు ఐడియా వచ్చే ఉంటుంది ఎంత కొనాలంటే. నేను చెప్పను, వద్దులే, మనం చెప్పకూడదు, అవన్నీ కూడా ఒకళ్ళు అన్నట్టుగా ఉంటుంది. సో ఇప్పటి వరకు మోసపోయిన చాలు, ఇక్కడ నుంచి మోసపోవద్దని చెప్తున్నా, ఇక్కడ నుంచి జాగ్రత్త పడండి. సో మన షాప్కి ఒకసారి రండి, విజిట్ చేయండి. అసలు ఏమున్నాయి అన్న దగ్గర, ఏం వెరైటీస్ ఉన్నాయి, ఏదో మరి చెప్తున్నాడు కదా, అది నిజమా ఉట్టిదా, నిజంగానే ఇస్తాడా ఈ ప్రైసెస్కి? డౌటే వద్దు. మనం వీడియోలో ఇది ప్రైస్ అన్నా అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే మీరు ఊరుకుంటారా? వీడియో చూసి గోల గోల చేయరు. సో ఖచ్చితంగా ప్రైస్ దొరుకుతుంది. మరి ఇంకేం మోడల్స్ ఉన్నాయి మన దగ్గర? Tops, leggings, jeggings, palazzos, western wears, inner wears, jeans, jeans jeggings, jeans coats, మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్, అన్నీ కూడా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్. మళ్ళీ చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు డైలీ 90 రూపాయల నుంచి చీరలు స్టార్ట్ అవుతాయి. మన surat మార్కెట్ అండి, గుంటూరులో 90 రూపాయల నుంచి చీరలు స్టార్ట్ అవుతాయి. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాటలాగ్స్, అన్ని అప్డేట్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. అంటే మీరు అమ్ముకునే వాళ్ళైతే ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. లేడీస్కి సంబంధించి దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ఊరికే అన్ని బజార్లు బజార్లు, షాపులు షాపులు తిరిగి టైం వేస్ట్ చేసుకుంటారు, మనీ ఇంకా వేస్ట్ చేసుకుంటారు. సో చూడండి పింక్ కలర్, మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్, జస్ట్ 199 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ మీరు మళ్ళీ చెప్తున్నానండి, మినిమం 3 సెట్స్. మీరు 2 సెట్స్ ఆర్డర్ పెట్టి బిల్లు పెట్టలేదంటే మాత్రం ఊరుకోను. సో ఎందుకంటే కొంతమంది 2 సెట్స్ ఆర్డర్ పెడతారు, అన్న ఇంకా బిల్లు పెట్టలేదన్నా, బిల్ పెట్టలేదన్నా, బిల్ పెట్టలేదన్నా అంటా ఉంటారు. సో మినిమం 3 సెట్స్ పెడితేనే బిల్లు పెడతా, 2 సెట్స్ పెట్టినా బిల్లు పెట్టను, ఓకేనా? సరే, ఇప్పుడు ఇంకా మీకు ఏం డిజైన్స్ ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. దీంట్లో చూడండి, అసలు డిజైన్స్ చాలా బాగున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. జస్ట్ 199 రూపీస్. మీరు కూడా ఎక్కువ లాభం వద్దండి, జస్ట్ మీరు అప్పు అనుకుంటే 300, 350, కానీ క్యాష్ చేతిలో పెడితే 250కి అమ్మండి. ఎలా ఉంటుంది? గిర్రని తిరుగుకుంటే కస్టమర్ మీ దగ్గర పరిగెత్తుకుంటే 10 మందిని తీసుకొస్తారు. మీరు కూడా క్యాష్ అమ్మా నీ కావాలంటే శారీనో ఏదో మీ దగ్గర ఇదే ఐటమ్ కాక ఇంకో ఐటమ్ ఉంటుంది. సో మీరు ఆ ఐటమ్ కావాలి అనుకుంటే అమ్మా కావాలంటే శారీ తీసుకెళ్ళు, ఒక సగం ఇవ్వు, కానీ ఈ ఐటమ్ మాత్రం అప్పు ఇవ్వమ్మా, ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా నువ్వు డబ్బులు ఇచ్చే తీసుకోవాలి అని డిమాండ్. కానీ 250కే అమ్మండి, సూపర్గా జరిగిద్ది అనమాట సేల్ వచ్చేసి. So next pant 3 piece sets చూడండి, మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ కాంబినేషన్. సో మరి ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఎంత? జస్ట్ 199 రూపీస్ మాత్రమే. సో మరి ఈ అద్భుతాలు, ఈ అవకాశాన్ని, ఈ సూపర్ హిట్ ఆఫర్ని మీరైతే మిస్ చేసుకుంటారా? అదే నేను మీ పొజిషన్లో ఉంటే మిస్ చేసుకుని బేల్ టు బేల్ తీసుకుంటా. ఈ 200 రూపాయలకి ఏమొచ్చిందండి? ఒక టవల్ కొనాలంటే ఎంత? ఒక మంచి టవల్ ఇంట్లో వాడుకునే ఒక మంచి టవల్ కొనాలంటే 150 నుంచి 200 రూపాయలు ఉంటుంది. మరి మీకు జస్ట్ 200 రూపాయలకి 3 పీస్ సెట్స్ ఇస్తున్నా. ఇంతకన్నా వ్యాపారంలో మంచి సేలింగ్ పాయింట్, ఇంతకన్నా మంచి ఆఫర్ రేట్ ఎవరు ఇస్తారు? సో ఖచ్చితంగా మీరు అమ్ముకునే వాళ్ళు అయితే క్వాంటిటీ తీసుకోండి, మ్యాక్సిమం 10 సెట్లు 20 సెట్లు తీసుకోండి. ఎంతసేపు అమ్ముతారు ఈ రేటుకి? ఈజీగా అమ్ముతారు. సో ఇప్పుడైతే 199లో షేర్ చేశా కదా, ఇప్పుడు కొంచెం వర్క్ టైప్లో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. అవి 269 రూపీస్ పడతాయి. ఆ ఐటమ్ కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు వరకు అయితే 199లో అద్దరగొట్టే ఆఫర్లో ఐటమ్ చూసారు కదా, ఇప్పుడు 269లో చూద్దాం మనం ఏం మోడల్స్ వస్తున్నాయి అనేది. సో ఇది వర్క్ ఐటమ్ వస్తుందండి, మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అదే L XL, same L XL available ఉంటుంది. వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చూడండి ఎంత స్పెషల్ వర్క్ ఉంటుందో. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది, హెవీ రేయన్ ఉంటుంది. మళ్ళీ అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ ఉంటాయి మీకు చక్కగా, మళ్ళీ ఫ్యాన్సీ లుక్ థ్రెడ్స్ ఉంటాయి. సో సూపర్ ఐటమ్ అండి ఇది మాత్రం, చాలా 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 హెవీ క్వాలిటీతో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యాంట్ చూడండి, ఒకదానికి మీకు ప్యాంట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్పెషల్ క్వాలిటీ అనమాట ఇవి, మంచి బ్రాండెడ్ నుంచి చూడండి, స్పెషల్ క్వాలిటీ. ఎల్ ఎక్సెల్ available ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించే ఐటెంలో ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి. వీటిలో కూడా దరిదాపుగా ఒక 15-20 డిజైన్స్ ఉంటాయి. ఈ వీడియోలో నేను మీకు చూడండి, మెరూన్ ఉంది, రామా గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, 4 కలర్స్ మ్యాచింగ్ అనమాట. జస్ట్ 269 రూపీస్ మాత్రమే. కేవలం 269 రూపాయలకే ఈ అద్భుతమైన ఐటమ్స్. ఇట్లా వర్క్ 2 పీస్ సెట్స్ అనమాట. ఇది ఫస్ట్ డిజైన్.
సో సెకండ్ డిజైన్ చూద్దాం. అన్ని కూడా సూపర్. ఇది చాలా హెవీ ఉంటుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. వర్క్ చూపించేసమ్మా, ప్రింట్ చూపించేసి, ఏ టాప్కి ఏ ప్రింట్ వస్తుంది వర్క్ చూపించేసి. ప్యాంట్ కూడా చక్కగా ప్రింటెడ్ ప్యాంట్ వస్తుందండి. నైరా కట్స్, నైరా కట్, మళ్ళీ నైరా కట్ అండి. చాలా స్పెషల్గా ఉంది ఈ టాప్. మళ్ళీ నైరా కట్లో వస్తుంది. జస్ట్ 269 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు చెప్తున్నాం కదా, ఇలాంటి అద్భుతాలు మాత్రం మిస్ చేసుకోవద్దు. So pink, maroon, black, minimum 3 sets అండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఏ డిజైన్ అని తీసుకోండి, మినిమం 3 సెట్లు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రైసెస్ ఉంటాయి, అప్పుడు మాత్రమే పార్సిల్ చేస్తాం. ఒక సెట్ 2 సెట్లు అయితే చేయనండి. షాపుకు కూడా ఒక సెట్ కోసం రావద్దు, గందరగోళం చేస్తున్నారు. ఒక సెట్టు 2 సెట్ల కోసం వచ్చి 10-20 సెట్లు ఓపెన్ చేసేసి గందరగోళం చేస్తున్నారు. ఒక సెట్టు 2 సెట్ల కోసం రావద్దు. మనం ఏంటంటే పోనీలో చిన్న చిన్న వాళ్ళు ఎంకరేజ్ చేద్దాం అని పెడితే ఇక్కడికి వచ్చి మాకు టార్చర్ పెడుతున్నారు. మినిమం ఒక 3000 4000 పైన, 3000 పైన అయితేనే షాప్కు విజిట్ చేయండి. సో 3000 అంటే ఏముంది, 4 సెట్లు తీసుకున్నా అయిపోతుంది. ఒక సెట్ కోసం వచ్చి గందరగోళం చేస్తున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా. ఈ ఐటమ్ ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ 269 రూపీస్ మాత్రమే. ఇది సెకండ్ డిజైన్. సో దీంట్లో థర్డ్ డిజైన్ చూపిస్తున్నాను, తీసుకెళ్ళి కిందకి తీసుకెళ్ళి, పార్సిల్ ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ డిజైన్. ఇది వచ్చేసి సైడ్ కట్లో వస్తుందండి. ఇందా మీరు చూసింది నైరా కట్ వస్తుంది, ఇది వచ్చేసి సైడ్ కట్లో వస్తుంది. సో చూడండి, సైడ్ కట్లో మొత్తం ప్రింట్ అంతా హెవీ వర్క్, ప్రతిదీ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి ఐటమ్. ప్యాంటు, సో టాప్ దుప్పట్టా. ఇందా మీరు చూసింది 199 వేరు, అది 3 పీస్ సెట్. ఇది ఓన్లీ ప్యాంటు టాపే వస్తుంది, వర్క్ వస్తుంది. ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది, heavy high quality fancy variety, full heavy rayon వస్తుంది. జైపూర్ కాటన్, ఇది heavy rayon. So 269 rupees మాత్రమే. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఒకసారి లుక్ వేసేద్దామా. రెడ్ ఉంది, ఎల్లో ఉంది, navy blue. So set set కూడా కలర్స్ చేంజ్ అయినాయి. మీకు అన్ని సెట్లు కూడా ఒకటే కలర్స్ రాలేదు, సెట్ సెట్ కూడా కలర్స్ చేంజ్ అయినాయి. నిదానంగా ఇక్కడ పెడుతున్నాను, కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, డిజైన్ కూడా చూసుకోవచ్చు. మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎలా పడితే అలా పెట్టేసి కొంచెం క్లారిటీగా నిదానంగా పెట్టండి. డిజైన్స్ అన్నీ మీకు నిదానంగా చూపిస్తున్నాను కదా, మాకు షేర్ చేసేటప్పుడు మాత్రం డిజైన్స్ ఏమీ అర్థం కావు, కొంచెం నిదానంగా షేర్ చేయండి. ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచ్, ఇది నైరా కట్ అండి. Green, Lux green, pink, black, maroon. So colours matching కూడా చూసారు కదా. సో ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ 269. ఇవి మన దగ్గర తప్పితే ఈ ప్రైసెస్, ఈ డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, దొరికినా కానీ ఈ ప్రైసెస్లో మాత్రం దొరకవండి. సో స్టోర్ కంపల్సరీగా విజిట్ చేయండి, Surat Bombay discount store. So మన మోడల్స్ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా హెవీ వర్క్తో ఫుల్ హెవీ రేయాన్తో వస్తుందండి. సో ఇది ప్యాంట్ వచ్చేసి డాట్స్ వచ్చింది, చాలా స్పెషల్గా ఉంది. సో ఇది రంగుల మ్యాచింగ్ కూడా చూద్దామా. గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, నావీ బ్లూ ఉంది, రెడ్ ఉంది. సో 4 రంగుల మ్యాచింగ్ అన్నమాట. ప్రతిదీ కూడా 4 రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. జస్ట్ 269 రూపీస్ మాత్రమే. So next design, so side cuts చూసారు కదా, ఎంత క్లాసీగా ఉన్నాయో, ఎంత ట్రెండీగా ఉన్నాయో డిజైన్స్ కూడా. సో ప్యాంటు కూడా చూసారా, మొత్తం అన్నీ కూడా ప్రింటెడ్, అంటే ప్యాంట్లు కూడా మళ్ళీ మీకు ప్లెయిన్ ఇవ్వాలి, అన్నీ కూడా ప్రింటెడ్తో హెవీ క్వాలిటీతో ఇచ్చేసాను అనమాట. జస్ట్ 269 రూపీస్ మాత్రమేనండి. రెడ్ ఉంది, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది. సో చూసారు కదా ఈరోజు special video, special designs, special models సూపర్గా ఉన్నాయి కదా. సో ఇలాంటి డైలీ అప్డేట్స్ మోడల్స్ మన ఛానల్లో డైలీ వస్తూనే ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ చూడొచ్చు మీరు. ఎవరైనా బిజినెస్ చేసే థాట్ ఆలోచన ఉంటే మీ సర్కిల్లో మీరు ఈ వీడియో చూస్తుంటే వాళ్ళు కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకు మరొక స్పెషల్ అప్డేట్తో, మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. Next మరో స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.